హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. Ragini గారేంటి ఇలా సింపుల్గా తయారయ్యారు అనుకుంటున్నారా? ఈరోజు నేను మీకు చూపించబోయేది ఏంటో తెలుసా? నా సీరియల్స్లో నేను ఎలా గెటప్స్ అవుతాను, ఏమేమి సీరియల్స్ చేస్తున్నాను, ఏ సీరియల్లో ఎలా రెడీ అవుతానో మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇదైతే ఏం సీరియల్ చెప్పండి? జెమినీలో వస్తుందండి 7:30కి. శివంగి సీరియల్లో హీరోకి మదర్గా చేస్తున్నాను. నాకు కూతురు కొడుకు అనమాట ఆ సీరియల్లో. దాంట్లో నేను విడో క్యారెక్టర్ చేస్తున్నాను అనమాట. అందుకనే చిన్న బొట్టు, చక్కగా ఇలా సింపుల్ శారీస్, ఒక చైన్ అండ్ 2 బ్యాంగిల్స్, చిన్న చిన్న చెవులు అంతే అనమాట. ఎక్కువ రిచ్గా ఉండకూడదు కదా విడో అన్నప్పుడు, అందుకని ఇలా రెడీ అవుతున్నాను. ఇంకా ఒకటి ఏమిటి బ్యాలెన్స్ చెప్పండి, ముడి వేసుకోవాలన్నమాట. ముడి ఎలా వేసుకుంటానో మీకు చూపించేస్తా ఫస్ట్. ఓకే పదండి వెళ్దాం, చేసేసుకుందాం. ఇవేంటి అనుకుంటున్నారా? హెయిర్ బిట్స్ అండి. ఇవి పెడితే మన ఉన్న హెయిర్ కన్నా కూడా హైట్గా కనిపిస్తుంది అనమాట కెమెరాలో. అందరూ చాలా రకరకాలు పెడుతున్నారు, కానీ నేను ఇది ఒరిజినల్ హెయిర్ చేయించుకుని రెండే పెడతాను అనమాట. ఇప్పుడు నేను ముడి ఎలా వేసుకుంటానో మీకు చూపిస్తా. ఎస్, ఈ బిట్లు పెట్టుకోవడానికి టేల్ కోమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే మనం ఇలా తీసుకోవడానికి చాలా రూట్ కరెక్ట్గా వచ్చేస్తుంది, ఇంకేమీ చేసుకునే పని ఉండదు అనమాట. బ్రష్లు, పెద్ద పెద్ద దువ్వెనలు అన్నీ పెట్టే పని ఉండదు. ఇలా పెట్టేస్తాను ఇవి అంతే, అటొకటి ఇటొకటి. ఈ క్యారెక్టర్కి ఇలాగే ఉండాలన్నమాట అండి, అందుకని ఇలా రెడీ అవుతాను నేను. హెయిర్ స్టైల్ కూడా నేనే చేసేసుకుని 7:30కి రెడీ అండి అంటే 7:15కి అక్కడ ఉంటా అనమాట షూటింగ్లో. అందరూ నేను వెళ్ళాక అందరూ అమ్మాయిలు ఆవలించుకుంటూ అప్పుడే వచ్చేసారు అక్క, మీరు ఏం పడుకుంటారు, నిద్రపోతారా అసలు అని అడుగుతూ ఉంటారు నన్ను. నాకు షూటింగ్ అంటే నిద్ర పట్టదమ్మా, ఇంతే, నేను ఇలాగే చేస్తాను, ఇలాగే వచ్చేస్తా, అలవాటు అయిపోయింది, 35 ఏళ్ళ నుంచి యాక్టింగ్ చేస్తున్నాను కదా అని చెప్తా ఉంటా వాళ్ళతో. నా జుట్టుని ఇలా ముడేసేసుకుంటా అనమాట. మొత్తానికి ఇలా ముడేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేస్తున్నాను. ఈ రబ్బర్ బ్యాండ్ వేసేసాక ఇప్పుడు ముడులన్నీ రెడీమేడ్ వచ్చేసినాయి, ఇలా వచ్చినాయి అనమాట చక్కగా. దానికి హెయిర్ పట్టుకోవడానికి కూడా ఒక పిన్ ఇచ్చాడండో ఇక్కడ, చాలా బాగుంది, ఈజీగా ఉంది, చాలా మనమే చేసేసుకోవచ్చు రకరకాల ఫంక్షన్లు అది వెళ్ళినప్పుడు. చూడండి ఇది ఇలా పెట్టానా, అంతే అంతే. ఇక్కడ 2 పిన్లు వేసేసాను. చూసారా ఎంత ఈజీగా వేసేసుకున్నాను స్టైల్ ముడి.
అంతే, మనకు మనమే హెయిర్ స్టైల్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది గెటప్ నాది శివంగి సీరియల్లో, జెమినీలో 7:30కు వస్తుంది. తప్పకుండా మీరు అందరూ చూడండి. డైరెక్టర్ ఎవరు అంటే ఇంటూరి వాసు గారండి. అమృతం సీరియల్లో సర్వంగా చేశారు కదా, సార్వాడు సార్వాడు అంటూ ఉంటాడు ఆయన అనమాట డైరెక్షను. ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే డైరెక్టరు. ఆ సీరియల్లో నేను హీరో మదర్గా చేస్తున్నాను. చాలా మంచి డీసెంట్ క్యారెక్టర్, అంటే కామెడీ ఉంటుంది, సీరియస్ ఉంటుంది, కొడుకును కొట్టే క్యారెక్టర్ అనమాట. మాట్లాడితే చాలు హస్బెండ్ ఫోటో ఉంటుంది పాపం, అక్కడ తీసుకెళ్ళి కొడుకుతో అన్నీ ఒట్లేయించుకుంటూ ఉంటుంది అనమాట తల్లి. చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు వాసు గారు, thank you so much. ఇంకా నెక్స్ట్ ఇంకొక serial get up. ఏ చూడండి, అందంగా రెడీ అయ్యాను కదా. ఏంటి అందంగా రెడీ అయ్యేది, ఏం పెట్టుకోకుండా నగలయ్యా అనుకుంటున్నారా? ఇది ఏం గెటప్ అంటే గుండె నిండా గుడి గంటలు సీరియల్లోదండి. ఆ హీరో అమ్మగారు జడేసుకున్నారు. నేను కూడా జడేసుకుంటాను సార్ అని అడిగాను. వద్దమ్మా వద్దు వద్దు, మీరు చీటీలు కట్టించుకుంటూ చాలా రఫ్ క్యారెక్టర్ ఉంటుంది మీది, కాబట్టి జడ వద్దు, మూడే వేసుకోండి అన్నారు. అందుకని నేను ఇలాంటి చక్కటి పువ్వులు అవి కొనుక్కున్నాను ఇలా పెట్టుకోవడానికి. గెటప్కి తగ్గట్టు ఉండాలి కదా, మరి డైరెక్టర్ చెప్పినట్టు మనం రెడీ అవ్వాలి కదండి. డైరెక్టర్ గారు ఏం చెప్తే అది చేయాలి మనం, కాబట్టి ఇలా రెడీ అవుతా అనమాట. చక్కగా ఇలా పూలు పెట్టేసుకుని ముడికి చేతుల నిండా గాజులు వేసుకుని చాలా సరదాగా ఉంటుంది అనమాట క్యారెక్టరు. లేనిపోని అన్నీ మాట్లాడేస్తూ ఉంటుంది సీరియల్లో, చాలా నవ్వుకుంటారు అందరూ. ఏ చూసారా క్రిస్టల్స్ వేసి ఎలా గుచ్చుకున్నానో. ఇలాంటివి మనం బయట కొనుక్కుందాం అంటే దొరకనే దొరకవండి. అందుకని అందరూ నాకు నా సీరియల్ ఏది చూసినా కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, మీరు మెళ్ళ వేసుకున్నారు భలే ఉందండి, ఆ చీర రంగు బొట్టు పెట్టారు సుమి భలే ఉంది, చాలా బాగుందండి అంటూ ఉంటారు అందరూ. నాకు అది చాలా ఇష్టం అనమాట. ఎదుటి వాళ్ళు మెచ్చుకుంటే నన్ను చాలా ఏమంటారు దాన్ని, ఒక టానిక్లా పనిచేసేస్తూ ఉంటుంది అనమాట. ఈ సీరియల్ ఇలా చేస్తే నాకు ఇలా ఫోన్ చేసి చెప్పారు, ఇంకో సీరియల్ ఇంకా బాగా రెడీ అవ్వాలి, నైట్ పడుకుని కూడా నిదట్లో రేపు ఆ చీర కడతాను, ఆ బొట్టు పెడతాను, ఆ పువ్వులు పెడతాను, తర్వాత ఏంటి అయ్యో అది మర్చిపోయానే, ఎక్కడో దాచాను దాన్ని, ఆ మూడి ఫ్యాషన్గా ఉంటుంది, అది పెట్టేస్తే బాగుంటుంది కదా ఈ గెటప్కి డైరెక్టర్ గారు అన్నట్టు వచ్చేస్తుంది కదా అనుకుని అలా మళ్ళీ ఆ నైట్ మిడ్ నైట్ నిద్రలోంచే లేచి గబగబా వెళ్ళిపోయి ఆ మూడు ఎక్కడుందో ఎతుక్కుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట అండి. ఈ క్యారెక్టర్కి అన్నీ ఫుల్ నగలు కావాలన్నమాట. ఫస్ట్ అయితే అసలు పెట్టుకోనివ్వలేదు నన్ను, వద్దన్నారు. తర్వాత లేదు మీరు కాలనీలో చీటీలు కట్టించుకుంటూ ఉంటారు, ఫుల్గా రెడీ అవ్వచ్చండి అనగానే ఇంకా మనకి ఆడవాళ్ళకి తెలుసుగా ఛాన్స్ దొరకాలే కానీ రెచ్చిపోవడమే ఇంకా.
పిచ్చిగా రెడీ అవుతున్నాను నేను. హీరో వాళ్ళ అమ్మగారు కూడా చాలా బాగా రెడీ అవుతున్నారండి. మీ చీర బాగుంది, మీ గాజులు బాగున్నాయి అంటూ ఉంటారు. అలాగే నాకు అన్ని ఊర్ల నుంచి కూడా ఫోన్లు వస్తూ ఉంటాయి, వైజాగ్ నుంచి, గుంటూరు నుంచి. అందరూ మీ బొట్టు బాగుంది, మీ చీర బాగుంది అని చెప్తా ఉంటారు. ఇలా ఒక రింగ్ పెట్టేసుకుంటా అనమాట స్టైల్గా ఉండడానికి. చూడండి, ఇంకా ఇక్కడ పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అది కూడా మా టీవీలో ఎలా అంటే ఎక్కువ లిప్స్టిక్ అయినివ్వరు అనమాట. ఏ ఛానల్ అయినా అంతే, ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి కదా అడ్జస్ట్మెంట్స్. దానికోసం నేను ముక్కు బుడగలన్నీ ఇలా ఒక బాక్స్లో వేసుకుంటాను. దానికి తగ్గట్టు నేను బొట్టు కూడా దీంట్లోనే, బొట్టు ముక్కు బుడగలు అన్నీ దీంట్లో ఉంటాయి. కొంచెం పెద్ద సైజు బొట్టు పెట్టి దానికి డెకరేషన్ చేస్తాను అనమాట. మళ్ళీ కలర్స్తో చుక్కలు, ఏ చీర కడితే ఆ కలర్ చుక్కలు అవి పెడతా అనమాట. అంటే ఒక్కొక్క గెటప్కి అంత చేంజ్ చూపించకపోతే మనకి బాగా అనిపించదు అనమాట చూసే వాళ్ళకి. అందుకని ఇలా ఒక గమ్ము బాటిల్ పెట్టుకుంటాను నేను. మేకప్ వాళ్ళని ఏమీ అడగను, అన్నీ నా దగ్గరే ఉంటాయి. నా టచ్ అప్ బ్యాగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. దాంట్లో ఏమేమి ఉంటాయంటే మీరు నవ్వుతారనమాట చూస్తే. ఒక్క బ్యాగ్లో ఇన్ని దాచుకుంటారా ఎవరైనా అని అనుకుంటారు. కాబట్టి నా దగ్గర అన్నీ అలా దాచుకుంటా. అమ్మయ్య, ఇది అయిపోయింది కదా. ఇంకా పెద్ద ముక్కు పొడుగు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రిచ్ కదా మేము, అందుకని బాగా రెడీ అవ్వాలన్నమాట. అది కొంచెం పెద్ద ముక్కు పొడుగు పెట్టుకుంటా, ఇలా గమ్మేసి అంటించేసుకుంటూ ఉంటా. బయట ఫంక్షన్కి వెళ్తే కూడా అలా పెట్టుకోవచ్చు మీరు కూడా, తప్పేం లేదు. ఆడవాళ్ళకి ముక్కు పొడుగు చాలా అందంగా ఉంటుంది కదా. అయ్యో నా నక్లీస్ ఊడిపోయింది, ఉండవే, పెట్టలేదా సరిగ్గా నిన్ను? ఓకే, ఎస్, వైట్ పెట్టాను కదా కాబట్టి వైట్ స్టోన్స్ ముక్కు పొడుగు పెట్టుకుంటాను అనమాట. దీన్ని కూడా గమ్మేసేసి పెట్టేస్తా అండి. పొద్దున్నే ఈవినింగ్ వరకు షూటింగ్ ప్యాకప్ అనే వరకు ఓడదు కాబట్టి నేను ఇలాగే అది. ఓకే, ఇక్కడికి ఇది అయిపోయిందా. ఇంకొకటి ఉంది. ఇలా కుంకుమకి కొంచెం లిప్స్టిక్ రాసి, ఇప్పుడు అసలే సమ్మర్ కదండి, కారిపోకుండా ఉంటుందన్నమాట కుంకుమ. పడిపోకుండా ఉండాలి అంటే మనం ఇలాంటివన్నీ చేయాలి, మ్యాజిక్లు అన్నీ చేయాలన్నమాట. లేదంటే మా షూటింగ్ లైట్లకి చెమటలు కారిపోతూ ఉంటాయి బాగా, చాలా వేడిగా ఉంటుంది. షార్ట్ రెడీ అన్నప్పుడు ఫ్యాన్లు పట్టుకోవడానికి ఉండదు మాకు. కాబట్టి ఇలా బొట్టు పెట్టేసుకుంటాం అనమాట. ఎస్, చూడండి వచ్చింది కదా గెటప్ చేంజ్ కనిపిస్తున్నానా? ఒకసారి టచ్ అప్ చేసుకుందాం. ఎస్, ఇప్పుడు ఒకసారి నిలబడతాను, మీరందరూ గెటప్ చూడండి.
ఇక ఈ గెటప్ చూసారంటే రాధకు నీవేరా ప్రాణం, జీ తెలుగులో వస్తుందండి ఆ సీరియల్లోది. మలయాళ కుట్టి అనమాట, అమ్మ కుట్టి నా పేరు దాంట్లో, అమ్మ కుట్టి అమ్మ కుట్టి అంటూ ఉంటారు అందరూ. చాలా పెద్ద ఫ్యామిలీలో నా కూతుర్ని ఇస్తాం అనమాట. ఇన్స్పెక్టర్ నిరుపమ్ గారు నా అల్లుడు. అయితే దాంట్లో నా కూతురు యాక్సిడెంట్ అవ్వడం, చచ్చిపోవడం అంతా చాలా సీరియస్గా జరుగుతుంది స్టోరీ అంతా కూడా. ఇది వచ్చేసారి ఆ క్యారెక్టర్ కోసం ఇలాంటివన్నీ నేను డిజైన్ చేసుకున్నాను అనమాట. అంటే పూసలే వేయమని చెప్పారు వాళ్ళు, వైట్ పూసలు, అందుకని ఇలా వేసుకున్నా. ఇలా వైట్ పూసలు, విడో కాబట్టి చిన్న చిన్న చెవులు, ఇలా అన్ని డ్రెస్సులు కుట్టించుకున్నాను అనమాట. నా క్యారెక్టర్ చెప్పగానే మాకు ఇలా కావాలమ్మా అని చెప్పారు. సరేను ఒక అర డజన్ శారీస్ తెచ్చుకుని కేరళ టైప్ శారీసు ఇలా కుట్టించుకున్నా అండి. ఇలా చిన్న చెవులి, సింగిల్ సింగిల్ బ్యాంగిల్ ఒక్కొక్కటి, అంటే ఆ క్యారెక్టర్కి అలాగే ఉండాలన్నమాట. ఇంకోటి మీకు తెలుసో లేదో, దాంట్లో వీల్ చైర్ అండి, నాకు వీల్ చైర్ పెట్టారు. నేను ఎప్పుడు చేయలేదు ఇప్పటివరకు, ఫస్ట్ టైం వీల్ చైరు. అంటే హాస్పిటల్ సీన్లు అయ్యి ఉంటే వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకెళ్ళారు తప్ప వీల్ చైర్లో క్యారెక్టర్ చేయలేదు. ఇక చూసారంటే బొట్టు ఎలా అంటే మలయాళం గెటప్ కదా, గంధంతో బొట్టు పెట్టుకోవాలన్నమాట. ఇలా అంతే, గంధం బొట్టు అయిపోయింది. చూసారా, కుట్టి రెడీ, అమ్మ కుట్టి. నా గెటప్లన్నీ ఈవేళ మీకు చూపిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరేమన్నా నా సీరియల్స్ గురించి నేను ఇంకా ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలని ఉంది మీకు, నన్ను చూడాలనుకుంటున్నారో మీరు అందరూ కూడా కామెంట్స్ రూపంలో తప్పకుండా పెట్టండి. నేను మా డైరెక్టర్స్కి చూపించి, సార్ ఇలా ప్లీజ్ అండి నన్ను అడుగుతున్నారు ఇలా చేయమని, మీరు ఇవ్వండి సార్ వేషమని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కదా, మీరు తప్పకుండా నాకు ఆ ఛాన్స్ ఇస్తారని అనుకుంటున్నాను. ఏమున్నా మీ మనసులో నా గెటప్లు ఏది బాగోపోయినా ఏది బాగున్నా అన్నీ చెప్పండి ప్లీజ్ కామెంట్ రూపంలో. ఓకే, ఇప్పుడు చూసారా ఏం గెటప్ అనుకుంటున్నారా? జెమినీలో వస్తుందండి అవొక్కటి అడుక్కు అని, మధ్యాహ్నం 3 గంటలకి ఆ సీరియల్లో గెటప్ అనమాట. దాంట్లో నేను పంచాయతీకి ప్రెసిడెంట్ అనమాట. చాలా డిమాండింగ్ క్యారెక్టర్ అనమాట. నా పక్కన ఆయన పక్కనే నేను చేస్తున్నాను, నా పక్కన కాదు. చిన్న గారు వైఫ్ క్యారెక్టర్ నేను. నాకు ఇద్దరు కూతుళ్ళు ఉంటారు, ఇద్దరు హీరోయిన్సే. హీరో ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వెళ్ళి అస్తమాను గొడవ పడి ఉంటాను అనమాట. దాంట్లో నాకు జడేసుకునే అవకాశం ఇచ్చారు వాళ్ళు. జడ ఎలా వేసుకుంటానంటే కొంచెం ఎప్పుడైనా ఫంక్షన్ సీన్లో అయితే ఇలా హెయిర్ డ్రెస్సింగ్ చేయించుకుంటాను అండి వాళ్ళతో. నాకు రాదు ఇక్కడ జడలు అల్లడం. మీకు ఎవరైనా జత ఉన్నారనుకోండి చక్కగా అల్లేసుకోవచ్చు మనమే. ఇదిగో ఇలా పెట్టేస్తా అనమాట. 3 పాయలు తీసేసి చక్కగా ఈ సవరాన్ని దాంట్లో పెట్టేసి అల్లేస్తా మంచిగా. ఇప్పుడు జనరేషన్కి సవరంతో జడ అల్లడం రాదు సరిగ్గాను, కానీ ఇలాంటివి చూస్తే నేర్చుకుంటారని నేను చూపిస్తున్నాను అనమాట. ఈజీగా వేసేసుకోవచ్చు మనకు మనమే, ఎవరు చేయక్కర్లొద్దు.
సాఫ్ట్గా దూకుంటూ చక్కగా నీట్గా ఇలా వేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంతసేపట్లో వేసాను జడ. షూటింగ్లో అందరు నన్ను బాగా ఏడిపిస్తూ ఉంటారు, చాలా తొందరగా రెడీ అవుతావు అక్క, ఎందుకక్క నీకు అంత కంగారు అంటూ ఉంటారు. నా జుట్టు ఇక్కడి వరకే ఉందని ఇక్కడే రబ్బర్ బ్యాండ్ వేసా అండి. కొంచెం ఎక్కువ కుచ్చులా ఉంటే కూడా వెనకాల నడుస్తుంటే ఆడవాళ్ళకి అందంగా ఉంటుంది కదా, అందుకని. కాబట్టి ఇప్పుడు జడ అయిపోయింది కదా, ఇప్పుడు అందంగా దానికి తగ్గట్టు పూలు పెట్టుకోవాలన్నమాట. ఇలా చక్కగా పిన్నులు వేసేసుకోవడం అటు ఒకటి ఇటు ఒకటి. అందరికన్నా ఫాస్ట్గా మేకప్ కూడా నేను చాలా ఫాస్ట్ చేసుకుంటాను అనమాట. ఇది చూసారంటే ఏదో ఒక నక్లీస్ ఇరిగిపోయిందండి, దాంట్లో స్టోన్స్ అన్నీ తీసి కలర్స్ కలర్స్గా ఉన్నాయనేసి నేను ఇలా నల్లపూసల్లో వేసి గుచ్చుకున్నాను అనమాట. ఈ వెరైటీస్ అన్నీ బయట షాప్స్లో దొరకవనే నేను అనుకుంటున్నా, ఎందుకంటే మనం చేసుకుంటేనే ఇలాంటివన్నీ దొరుకుతాయి మంచిగా. ఇలా నక్లీసు దీంట్లో కూడా కొంచెం నగలు వేసుకోవచ్చు, కానీ మదర్ కదా ఎక్కువ వేయను అనమాట. ప్రెసిడెంట్ కాబట్టి కొంచెం డిగ్నిఫైడ్గా ఉండాలని ఒక చిన్న నక్లీసు దుద్దులు పెట్టేసుకుంటూ ఉంటా. ఎస్, నల్లపూసలు వేసుకున్నాను కదా, చక్కగా ఉంది. తర్వాత ఒక అందంగా ఉండాలి కదా మరి, ప్రెసిడెంట్ అంటే కొంచెం స్టైల్గా బాగా డబ్బున్న వాళ్ళం అనమాట మేము. ఇలా ఒక నెక్లెసు అండ్ దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. నాకు చిన్నప్పటి నుంచి రెండు జడల క్యారెక్టర్ వస్తే బాగుండు అనుకునేదాన్ని. అప్పట్లో శివాజీ రాజా గారితో అది నేను హీరోయిన్గా చేసిన దాంట్లో అన్నీ రెండు జడలు వేసుకున్నా, ఆ కోరిక తీరిపోయింది. కాకపోతే ఇప్పుడు ఏదో ఉంటుంది కదా, కొంచెం కొంచెం ఎలా రెడీ అవ్వాలి ఎలా రెడీ అవ్వాలి అన్నీ గోల్డ్ కలర్ ఎక్కువ వేస్తూ ఉంటాను అనమాట. నీ క్యారెక్టర్కి కొంచెం అంటే బంగారం ఉన్న వాళ్ళ ఉండాలి అని చెప్పేసి ఇలా వేస్తూ ఉంటాను. ఒక చిన్న ఉంగరం పెట్టేసుకుంటే అయిపోయింది, అంతే, రెడీ. అంతే. వావ్, అబ్బా ఇదండి ఆ ఒక్కటి అడక్కు సీరియల్ నా గెటప్. చిన్నగారి పక్కన కాబట్టి ఆయన చాలా హైట్ ఉంటారు. నాకు అప్పుడప్పుడు యాపిల్ బాక్స్ అని ఒక స్టూల్ తెచ్చేస్తూ ఉంటారు, నేను నవ్వుతూ ఉంటాను. ఏమన్నా ఫోటోలు తీసుకుంటుంటే మాత్రం ఇలా లేచి నుంచుంటూ ఉంటాను. కామెడీ అనమాట ఫుల్. నన్ను బాగా ఆట పట్టిస్తారు ఆయన అయితే. ఆయనతో కూడా ఒక ఇంటర్వ్యూ తీసి మీ అందరికీ నన్ను ఎలా ఏడిపిస్తారో మీకు చూపిస్తాను ఈసారి షూటింగ్ లొకేషన్కి తీసుకెళ్ళి చూద్దరు కానీ తప్పకుండా. ఇలా అనమాట ఒక్కొక్క సీరియల్లో ఒక్కొక్క గెటప్ ఇలా జడ వేసుకుని చక్కగా పువ్వులు పెట్టుకుని ఇప్పుడు ఉన్నానా ప్రెసిడెంట్ లాగా.
ఏయ్ ఏంటి అని బెదిరించేలా ఉన్నానా? యాపిల్ బాక్స్ అంటే ఏంటి అనుకుంటున్నారా? చిన్నగారి పక్కనే హైట్ సరిపోను కదండి, అందుకని కింద వేసే స్టూల్ని యాపిల్ బాక్స్ అంటారనమాట. ఇప్పుడు వచ్చే హీరోయిన్లు అందరూ కూడా ఇంతంతే ఉన్నారండి, వాళ్ళందరికీ కూడా అది చాలా ఉపయోగపడుతుంది. చిన్నగారి పక్కన కాబట్టి నాకు ఉపయోగపడుతుంది, లేదంటే హై హీల్స్ వేస్తే నేను ఇంత ఉంటా అనమాట. కాబట్టి నాకు అవసరం లేదు. అప్పుడప్పుడు చిన్నగారి పక్కన ఏమన్నా క్లోజు 2 షాట్ ఉంటేనే మాకు వేస్తారు అనమాట. క్లోజ్ లుక్ కాదు, 2 షాట్ ఉంటే ఆపిల్ బాక్స్ వేసి నుంచోండి అంటారు. సరేనండి అని నుంచుంటా అనమాట. ఇదండి ఆ ఒక్కటే అడక్కు జెమినీ సీరియల్ గెటప్. ఇలాగా నా సీరియల్స్ అన్నిటిలో రకరకాల గెటప్స్, దానికి ఎలా తయారవ్వాలి, ఎలా అన్నీ ప్లాన్ చేసుకుంటేనే మనం బాగుంటుంది, మనకి క్యారెక్టర్ కూడా పండుతుంది, చూసేవాళ్ళకి కూడా బోర్ కొట్టదు. ఆ క్యారెక్టర్ గెటప్ బాగా చేశారండి మీరు, క్యారెక్టర్ బాగా చేశారంటే కూడా ఆ గెటప్ వస్తేనే మీకు ఆ క్యారెక్టర్ బాగా చేయగలరు మీరు. కాబట్టి ఎవరికి ఏ క్యారెక్టర్ వచ్చినా కూడా దానికి తగ్గట్టు అందంగా రెడీ అవ్వండి, డైరెక్టర్ చెప్పినట్టు చేయగలగండి. ఒకసారి చేసిన సీన్ని మళ్ళీ రిమైండ్ చేసుకుంటూ ఉండాలి మనం ఆర్టిస్టులు ఎప్పుడూ కూడాను. చేసామా, బాగా చేసామా, అయ్యో ఆ డైలాగ్ కళ్ళు ఇలా తిప్పవలసిందే, మూతి ఇలా తిప్పవలసిందే, అవన్నీ ఆ తర్వాత అనుకునే కంటే కూడా ఆ డైలాగ్ వినేటప్పుడే మనం ప్లాన్ చేసేసుకోవాలి బుర్రలో. నేనైతే అలా చేసుకుంటున్నాను కాబట్టి 580 సీరియల్స్ చేశాను ఇప్పటికి. నిజంగా దేవుడిచ్చిన వారు మీ అందరి అభిమానమే నన్ను ఇలా బతికిస్తుంది. కాబట్టి మీరందరూ ఇలాగే ఎప్పుడూ అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట కొట్టేయండి. నమస్కారం. alanati ragini.